హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్ నుంచి అయితే నేను ఒక షాంపూకి సంబంధించిన షాంపూ కానీ ఒకటి రెండు అయితే నేను కొనుగోలు చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి మోరింగా పౌడర్ అనేసి మోరింగా పౌడర్ని కూడా నేను కొనుగోలు చేయడం జరిగింది. మోరింగా పౌడరు అది ఎలా వచ్చింది, మనకి ప్యాకింగ్ ఎలా వచ్చింది, మనకి ఆఫర్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి జియో మార్ట్లో మంచి ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటున్నాయి. దాంట్లో నేను మోరింగా లీఫ్ పౌడర్ అనే దాన్ని అయితే నేను కొనుగోలు అయితే చేశాను. మనకి చాలా తక్కువ అమౌంట్లో అయితే రావడం జరిగింది. మీరు కూడా అమౌంట్ తక్కువగా ఉంటే చూసుకొని తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు వాటి గురించి చూద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదామా.
ఫ్రెండ్స్, మనకి ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది. జియో మార్ట్ నుంచి ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు మీకు చూపిస్తే తీసి ప్యాకింగ్ ఎలా వస్తుంది, మనకి ఎలా ఉన్నాయి అంటే, నేను ఇవి వచ్చేసి మోరింగా లీఫ్ పౌడర్ని మూడు ప్యాకులుగా అయితే నేను కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఇవి కూడా ఆఫర్లో వచ్చినాయి. మూడు ఒకే ఆఫర్లో ఒకే రేట్లో పెట్టేశారనమాట ఈ మూడింటిని, ఈ మూడు ప్యాకింగ్ని. కానీ ఇది హండ్రెడ్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూద్దాం, మనకి బిల్ పేపర్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు ప్యాకింగ్లో. ఇవి మోరింగా లీఫ్ పౌడర్ వచ్చేసి మనకి చాలా మంచిదన్నమాట, కర్రీస్లో వాడుకోవచ్చు. ప్లస్ మోరింగా లీఫ్ పౌడర్ అంటే మునగాకు పొడి, మునగాకు పొడి అనమాట. మోరింగా లీఫ్ పౌడర్ అంటే మునగాకుతో మనకి పొడి చేసిస్తారనమాట. ఇది వచ్చేసి ఆర్గానిక్ అనమాట, ఆర్గానిక్ మోరింగా లీఫ్ పౌడర్ ఇది. ఇది చాలా మంచిదనమాట. మనకి రసాయనిక ఎరువులు అనేది ఏం వాడకుండా మనకి ఆర్గానిక్ సహజ సిద్ధంగా పండిస్తారనమాట.
మనకి country
ఇది
India,
చూపిస్తున్నా చూడండి, మనకి ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది. దీనిపైన వచ్చేసి మనకి మెన్షన్ చేశారు త్రీ యూనిట్స్ అంటే మూడు.
five ninety seven
తర్వాత ప్రోడక్ట్ డేటు ఏప్రిల్ ఇరవై నాలుగున ఉంది.
C P
తర్వాత మనకి ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్, అంటే మనకి వన్ ఇయర్ వరకు అయితే ఎక్స్పైరీ డేట్ ఉంటుందన్నమాట. తర్వాత మనకి ఇది ఇండియన్లో కంట్రీ ఆఫ్ ఒరిజిన్ అంటే ఇండియా, brand name వచ్చి వెడిసిన్.
medicine సంబంధించినటువంటి
ఈ బ్రాండ్ నేమ్ వచ్చేసి వెడిసిన్ అనమాట. ఎంఆర్పి ఫైవ్ నైంటీ సెవెన్ ఉంది ఈ మూడింటి కలిపి రేటు.
చూద్దాం ఇప్పుడు సీ ప్యాక్ అని అన్నీ.
పెట్టేశారు.
ఈమెయిల్, మొబైల్ నెంబర్ అయితే ఇవ్వటం జరిగింది. మనకి ప్యాకింగ్ మీద చూపిస్తున్నా చూడండి. మనకి ప్యాకెట్స్ అయితే ఇలా వచ్చినాయి అనమాట. Hundred grams Medicine company brand name. Friends, మనకి మోరింగా లీఫ్ పౌడర్ మీకు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనకి మెడిసిన్ బ్రాండ్ నేమ్తో మనకి ఇలా ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది.
మోరింగా లీఫ్ అండ్ ఫెరా.
ఇక్కడ మోరింగా
ఓకేనా? అది
లీఫ్ పౌడర్ ఒకసారి చూపిస్తున్నా చూడండి వీడియోలో. ఇది వచ్చేసి మనకి ఎంత ప్రైస్ ఉంది, ఎన్ని గ్రాములు ఉంది అనేది ఒకసారి చూపిస్తా చూడండి మీకు.
న్యాచురల్ అంటారు, న్యాచురల్లీ.
బ్యాక్ సైడ్ ఇక్కడ వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గానిక్ అని కూడా మెన్షన్ చేశారు ప్యాకింగ్ మీద.
బ్యాక్ సైడ్ వచ్చేసి
చూపిస్తున్నా చూడండి మీకు దగ్గరగా.
eight hundred grams,
వీటికి వచ్చేసరికి మనకి ప్రైస్ అయితే తక్కువ అయితే వచ్చింది.
date ఇరవై.
ప్రైస్ మనకి ఎంఆర్పి వచ్చి ఫైవ్ నైంటీ సెవెన్ అని చూపించారు కదా, కానీ చాలా తక్కువలో అయితే వచ్చినాయి మనకి అమౌంట్లో. అవి అంత అమౌంట్ అయితే ఉండవు ఈ మూడు. మీకు రేట్ కూడా చూపిస్తా చూడండి, ఒక్కొక్కటి ఎంత ఉందనేది చూపిస్తున్నా చూడండి మీకు. Back side M R P, net weight hundred grams అనమాట. ఒక్కొక్క ప్యాకింగ్ వచ్చి హండ్రెడ్ గ్రామ్స్. మీకు ప్యాకేజ్ డేట్ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల. ఎంఆర్పి వన్ నైంటీ నైన్ అని మెన్షన్ చేశారు. కానీ మనకి ఈ మూడు ప్యాకింగ్లు కూడా త్రీ హండ్రెడ్ లోపే వచ్చేసినాయి అనమాట. కానీ ఒక్కొక్క ప్యాకెట్ మీద వన్ నైంటీ నైన్ అయితే మనకి ఎంఆర్పి ఉంది. మీరు కూడా ఇలాంటి ఆఫర్ అవైలబుల్గా ఉంటే చూసుకొని తీసుకోండి. మనకి ప్యాకింగ్ అయితే ఒక్కొక్కటి నూట తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. నాకు ఇది త్రీ హండ్రెడ్ లోపే వచ్చేసినాయి అనమాట. ఇవి మీరు కూడా చూసి తీసుకోండి, ఓకేనా. ఇది మనకి మోరింగా లీఫ్ పౌడర్ గురించి అయితే మీకు మూడు ప్యాకింగ్లు చూపించాను ఎలా వస్తున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి మోరింగా లీఫ్ పౌడర్లో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయి. వాటితో పాటు మనకి ఇది మనకి ఫేస్కి సంబంధించిన వాటికి కూడా వాడుకోవచ్చు అనమాట, ఫేస్కి కూడా. వాటితో పాటు మన కర్రీస్లో కూడా మనం వాడుకోవచ్చు ఈ మోరింగా లీఫ్ పౌడర్ని. చాలా మంచిది అనమాట. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయి.
న్యాచురల్ అంటారు,
కణాలకు సంబంధించిన యాంటీ యాంటీ ఆక్సిడెంట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వీటిలో.
న్యాచురల్
ఓకేనా friends, thank you for watching. Thank you.
Back.